పేదవాడి పక్షాన నిలబడతాం, ప్రజా గొంతుకై నినదిస్తాం. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్, తెలుగువారి మనస్సాక్షి సాక్షి టీవీ. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి.
దెందులూరు నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపు చర్యలు పరాకాష్ఠకు చేరాయి. మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిని టార్గెట్ చేస్తూ టీడీపీ నేతలు కుటిల రాజకీయాలకు తెరలేపారు. ఓవైపు పంట పొలాలను ధ్వంసం చేయడంతో పాటు మరోవైపు బీసీలను, కొల్లేరు వాసులను మోసం చేశారంటూ రాజకీయ రాక్షస క్రీడకు తెరలేపారు. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి, సంక్షేమంతో పోటీ పడకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంపైనే ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో పరిస్థితులు కుదుటపడలేదు. కూటమి అధికారంలోకి వచ్చింది మొదలు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరిని టార్గెట్ చేశారు టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులపై దాడులు చేశారు, విధ్వంసకాండ సృష్టించారు. ఈ క్రమంలోనే మరోమారు కుట్ర రాజకీయాలకు తెరలేపారు. కక్ష సాధింపు చర్యలను మరింత తీవ్రం చేశారు. అబ్బయ్య చౌదరిని దెబ్బతీసేందుకు ఆయన ఆర్థిక మూలాలను టార్గెట్ చేస్తున్నారు. చేతికి అంది వచ్చిన కోకో, పామాయిల్ పంట పొలాలను కోయనీయకుండా అడ్డుకొని కోట్ల రూపాయల్లో నష్టం వాటిల్లేలా చేశారు. అక్కడితో ఆగకుండా ఏళ్ల తరబడి పెంచిన వక్క మొక్కలను దౌర్జన్యంగా నరుక్కుపోయారు. సరిగ్గా ఫలసాయానికి వచ్చిన వక్క మొక్కలను నిర్దాక్షిణ్యంగా నరుక్కుపోవడం టీడీపీ పైశాచికత్వానికి నిదర్శనంగా నిలుస్తోందని వైఎస్ఆర్సీపీ నాయకులు మండిపడుతున్నారు.
మా ఎక్స్ఎమ్మెల్యే గారైన అబ్బాయి చౌదరి గారిని టార్గెట్ చేస్తూ ఆయన పేరుని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఏదో రకరకాలుగా అక్కడ డబ్బులు ఇవ్వాలి, ఇక్కడ డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అనటం, కానీ ఆ రైతులు కానీ ఎవరూ రావటం లేదు. కేవలం కూలి మనుషులను తీసుకొచ్చి ఇక్కడ పళ్ళాలు కొట్టడం, ఈ కొట్టడం కూడా చేశారు.
ఇటువంటి ఈ రోజున ఇక్కడ జరిగింది, రేపు ఈ రాజకీయాలు శాశ్వతం కాదు, ఈ ఎమ్మెల్యే శాశ్వతం కాదు, ఏది ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు, దేవుడు ఎవరికి అవకాశం ఇస్తాడో తెలియదు. అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు ఇలా చేస్తే ఇలా రాజకీయాలు ఇలా ఇలా బస్సు బస్సుకుపోతే ఇది కరెక్ట్ కాదు.
దెందులూరు నియోజకవర్గ ప్రజల్లో అబ్బయ్య చౌదరి వ్యక్తిత్వాన్ని హననం చేసి చులకన చేయాలనే కుయుక్తులు పన్నుతున్నారు టీడీపీ నాయకులు. కొల్లేరు వాసులను మోసం చేశారని విష ప్రచారం చేశారు. అది చాలదన్నట్లు ఆదరణ పథకంలో బీసీలకు అందాల్సిన పనిముట్లను పక్కదారి పట్టించి అమ్ముకున్నారని అబ్బయ్య చౌదరి ఇంటి ముందు వంటావార్పు పేరుతో కొత్త డ్రామాలకు తెరలేపారు. ఇందులో భాగంగా అబ్బయ్య చౌదరి స్వగ్రామం కొండలరావుపాలెంలో వంటావార్పు కార్యక్రమానికి టీడీపీ నేతలు పిలుపునిచ్చారు. దీంతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయన్న ముందు జాగ్రత్తతో పోలీసులు భారీగా మోహరించారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ భయానక వాతావరణం సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అబ్బయ్య చౌదరి. చింతమనేని బెదిరింపులకు భయపడేవారెవరూ లేరన్నారు. ఇతర నియోజకవర్గాల నుండి 1000 రూపాయల బ్యాచ్లను తీసుకొచ్చి దుర్మార్గమైన నీచ సంస్కృతికి తెరలేపారని చింతమనేనిపై మండిపడ్డారు అబ్బయ్య చౌదరి.
దారుణమైన పరిస్థితి.
ఈరోజు గతంలో కూడా చేశారు. ఈరోజు నేను మళ్ళీ తెలియజేస్తున్నా, కొల్లేరు గ్రామంని కానీ, ఏ కొల్లేరు గ్రామానికి కానీ, ఏ కొల్లేరులో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికి కూడా అబ్బాయి చౌదరి బాకీ లేడు. ఇది కేవలం నాకు ప్రభాకర్కి మధ్య జరుగుతున్నటువంటి రాజకీయ తగువు తప్ప వేరేది ఏమీ లేదు. రాజకీయ ఆధిపత్యం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఏమీ లేదు. ఈరోజు అబ్బాయి చౌదరి అనేటువంటి వ్యక్తిని ఏదో ఒక విధంగా తప్పించాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది, ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది.
అబ్బయ్య చౌదరిని, ఆయన అనుచరులను ఇబ్బందులకు గురి చేయడం ద్వారా నియోజకవర్గంపై ఏకఛత్రాధిపత్యం చెలాయించవచ్చన్న రీతిలో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కక్ష సాధింపు చర్యలు ఉంటున్నాయని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతున్నారు.